మంగళగిరిలోని పార్టీ క్యాంపు కార్యాలయంలో A P deputy C M Pawan Kalyan Janasena నేతలతో సమావేశం నిర్వహించారు. పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ సమావేశానికి జనసేన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, స్థానిక సంస్థల ప్రతినిధులు, పలు కార్పొరేషన్ల చైర్మన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నేతలను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. త్వరలోనే మరికొన్ని కమిటీల్లో కూడా కీలక పదవులు కేటాయించబోతున్నామని స్పష్టం చేశారు. పదవులు చిన్నవా పెద్దవా అని కాదని వాటి బాధ్యతలను అందరూ గుర్తించాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం జన సైనికులతో ప్రతిజ్ఞ చేయించారు.
ఒకసారి నేను చెప్పింది ఇది. ఈ ప్రమాణం చేసిన తర్వాత మనం జాతీయ గీతంతో ముగిద్దాం సభను. AndhraPradesh ప్రభుత్వం అప్పగించిన పదవిని బాధ్యతాయుతంగా స్వీకరించాను. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాను. ప్రజలకి జవాబుదారీగా ఉంటూ వికసిత్ AndhraPradesh సాకారానికి, వికసిత్ భారత్ లక్ష్యానికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.